హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మినప వడలు ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? కామెంట్, లైక్, షేర్ ఈ మూడు చేయండి ప్లీజ్. ఇంకా మినప వడలు ఎలా చేయాలో చూపెడతా రండి ఫ్రెండ్స్. ముందుగల మినపగుండ్లను తీసుకోవాలి. నేనైతే ఇక్కడ అరకిలో వరకు అయితే మినపగుండ్లు అయితే తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ పోసి ఒక పన్నెండు గంటల పాటు నాననివ్వాలి. పన్నెండు గంటల తర్వాతకి మనకు మంచిగా నానినవి. ఇలా నానినాక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో అయితే తీసుకోవాలి ఈ మినపగుండ్లని వాటర్ లేకుండా. ఇప్పుడు రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. రెండించులు అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని మెత్తటి పిండి అయితే రెడీ అయితే చేసుకోవాలి. వాటర్ పోయకుండా పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ వాటర్ పోయకుండా పట్టాను, ఇలా వచ్చేసింది పిండి అయితే. ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని చూడండి, ఒక గిన్నెలో వాటర్ అయితే పోసి ఈ పిండి ముద్దనైతే వేసాను. ఈ పిండి ముద్ద మనకు ఇలా అటు ఇటు తేలాడుతుంటే మనకు మినపపిండి పర్ఫెక్ట్గా వచ్చినట్టు, ఓకేనా? ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు, అలాగే ముప్పావు గ్లాసు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ వేసుకుంటే మనకు వడలు అనేటివి మంచి కరకరలాడుతూ హోటల్ స్టైల్లో వస్తాయండి, అంత బాగుంటాయి. అలాగే చిటికెడంతా సోడా వేసుకోవాలండి. ఇక్కడ కొంచెం అయితే స్కిప్ అయిపోయింది, నేను ఇక్కడ సోడా వేయడము. సోడా వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కకైతే పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాతకి స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడు నూనెను వేడి చేసుకోవాలి.
నూనె అయితే వేడవుతుంది. ఇంతలో మళ్ళీ ఒకసారి ఈ పిండిని అయితే బాగా డిప్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక నూనె కాగిందా లేదా అని చెక్ చేసుకుందాము. చూడండి, వడనైతే ఇలా రెండు చేతులకు కొంచెం వాటర్ తడి చేసుకొని వడనైతే ఇలా అరచేతితోటి ఒత్తుకోవాలి. చూడండి, మనకు నూనె అయితే ఇక్కడ బాగా కాగింది. ఇలా కాగినాక ఇంకా ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండి ముద్దను తీసుకొని అరచేతిలో వేసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా వేసుకున్నాక ఇలా మధ్యలో ఒక హోల్ పెట్టుకొని ఇంకా నూనెలో వేసుకోవాలండి. ఒక నాలుగైదు అయితే పట్టినాయి ఇందులోకి. నేను తీసుకున్న నూనెలో నాలుగైదు వడలు అయితే ఇలా రౌండ్గా చేసుకొని అయితే ఇలా కాల్చుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ వడలను అయితే కాల్చుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సెకండ్ వాయి కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా వడ వేసినప్పుడల్లా కొంచెం చైన్ అయితే వాటర్లో పెట్టి అయితే తీసుకోవాలి. అట్లా మనకు వడలు అనేటివి ఈజీగా వచ్చేస్తాయి, రౌండ్గా కూడా వస్తాయండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక వీటిని పక్కకు తీసి ముందుగల ఫ్రై చేసుకున్న వడ ఉంది కదా, ఆ వడని మళ్ళీ ఒకసారి ఇలా నూనెలో కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే ఇందులోకి నూనె అనేది ఎక్కువ పట్టదండి. మినప వడలకి నూనె పీల్చదు, లోపల పిండి పిండి లేకుండా మంచి సాఫ్ట్గా ఉంటుంది. పిండి అయితే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు రెండుసార్లు కాల్చుకుంటే. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రుచికరమైన వడలైతే ఫుల్ రెసిపీ అయితే చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఓకేనా? Bye bye.